మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడుతూ చంద్రబాబు మీద, తన పరిపాలన మీద ఒక వ్యాఖ్యలు చేశాడు. సూపర్ సిక్స్ అటర్ ఫ్లాప్ అయినా సరే విజయోత్సవాలు చేసుకుంటా సిగ్గులేదా చంద్రబాబు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఆ వ్యాఖ్యలు మనం ఎలా చూడొచ్చు అంటారు?
ఏమండి, super six super duper success అయిందని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి కా కళ్ళు మూసుకొని నిద్రపోతున్నాడేమో అర్థం కావట్లేదు. ఎందుకనంటే సూపర్ సిక్స్లో ఏమి ప్రజలకు అందలేదని చెప్పేసి మేము జగన్మోహన్ రెడ్డిని నిలదీసి అడుగుతున్నాము. మూడు గ్యాస్ బండ్ల సంవత్సరానికి సూపర్ సిక్స్లో పథకం కాదా? ప్రతి ఒక్కళ్ళకి అందట్లేదా? అలాగే మరి అమ్మ ఒడి పేరుతో నువ్వు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు వేస్తానని చెప్పేసి అన్నావు. కనీసం ఒక్కళ్ళకి వేసావు నువ్వు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి నువ్వు వేయలేదు. ఇంటికి ఒక పిల్లోడికే వేసావు, అది కూడా కొంతమందికే వేసావు, సిక్స్టీ పర్సెంట్కే నువ్వు వేసావు. మిగతా వాళ్ళందరూ కూడా డబ్బులు పడలేదని చెప్పేసి నిన్ను నిలదీసి అడిగిన రోజులైతే ఉన్నాయి. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం వేసి చూపించారు. ప్రతి ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి చెప్తున్నారు. మన మీడియా మిత్రులందరికీ కూడా ప్రజలందరూ కూడా పబ్లిక్ టాక్ ఏంటంటే మీడియా మిత్రులతోటి డైరెక్ట్గా మాట్లాడుతున్నారు. మాకు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం పడినాయి, చంద్రబాబుకి thanks చెప్పిన రోజులైతే ఉన్నాయి. ఈ రోజున సూపర్ సిక్స్ పథకాల్లో అలాగే మొన్న ఆగస్టు ఫిఫ్టీన్త్కి ఉచిత బస్సు కూడా రిలీజ్ చేశారు బాబు గారు. అలాగే ప్రతి వంద ప్రతి ఒక్కటి కూడా సూపర్ సిక్స్లో అలాగే రైతు భరోసా ఎవరికి పడలేదని మేము నిలదీసి అడుగుతున్నాము. Super duper sixes super six అనేది సూపర్ సక్సెస్ అయిందని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు. దీంట్లో అతిశయోక్తి లేదు. మరి అలాగే జగన్ కళ్ళు మూసుకొని నిద్రపోతున్నాడేమో అర్థం కావట్లేదు. ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తు ఎలా ఉందని చెప్పేసి అంటే ఈ సంవత్సరం దాటిన తెలుగుదేశం పార్టీ సంవత్సరం దాటిన పరిపాలనలో మొత్తం కూడా చాలా పకడ్బందీగా చక్కగా జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా సరే నిశ్శబ్దమైన వాతావరణం, గొడవలు గందరగోళాలు లేవు. చక్కగా నిశ్శబ్దంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏంటి, చట్టం ఏంటి, తన పని తను చేసుకుంటూ పోతుంది. చక్కగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా నిర్భయంగా ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఏదో ఒక అలజడి సృష్టించాలి, ఏదో ఒక బురద జల్లాలి గవర్నమెంట్లో, పబ్లిక్ని డిస్టర్బ్ చేయాలన్న ఒక ఏఎంతో తప్ప జగన్మోహన్ రెడ్డి పనితీరు అలాగుంది తప్ప ఏమీ లేదు. ఈ రోజున
అంటే నిన్న ప్రెస్ మీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది, ఈ రోజున రాష్ట్రంలో పరిపాలన అనేది జరుగుతుందా, అసలు పరిపాలన ఎక్కడుంది, రాష్ట్రం మొత్తం నిర్వీర్యం చేశారు చంద్రబాబు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఏం చూడొచ్చు?
అవునండి, జగన్మోహన్ రెడ్డి మీడియా నేను కూడా చూశాను. గవర్నమెంట్ సంస్థలన్నీ అలాగే శనక్కాయలు బెల్లంతో ఆడుకుంటున్నారు, శనక్కాయలు బెల్లం అమ్ముకుంటున్నారని చెబుతున్నాడు. అది శనక్కాయలు అంటాం కూడా అర్థం అసలు రావట్లేదు. అలాంటోడు ప్రెస్ మీట్లో మాట్లాడి మరి అలాగే తెలుగుదేశం గవర్నమెంట్ని బురద జల్లాలని చూస్తే పబ్లిక్ ప్రజలు ఎవరో ఊరుకునే పరిస్థితిలో లేరు. ఎందుకనంటే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అంటేనే ప్రతి ఒక్కటి కూడా చక్కగా అమలుపరుస్తుందని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు. రేపు వచ్చే నెలలో కూడా మరి అలాగే ప్రతి ఒక్క ఆడపడుచుకు కూడా పదిహేను వందల రూపాయలు వేయడానికి కూడా సిద్ధమై ఉన్నారు. లాస్ట్ది అలాగే సూపర్ సిక్స్లో అదొక్క పథకమే మిగిలింది, అది కూడా సూపర్ సక్సెస్ అవుద్ది. అలాగే రైతు భరోసా ప్రతి ఒక్కరికి పడుతున్నాయని చెప్పేసి డబ్బులు రైతులందరూ కూడా చక్కగా విజయోత్సవాలు చేసుకుంటున్నారు. ఆ తరుణంలో ఈ జగన్మోహన్ రెడ్డి మాటలు ఎవరు పట్టించుకునే పరిస్థితుల్లో అయితే లేరు. ఎందుకంటే నేను మీడియా ముందు అప్పుడప్పుడన్నా కనబడాలి, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం వదిలి వెళ్ళిపోయాడో లేకపోతే ఎక్కడికి వెళ్ళిపోయాడో, పుట్టదాఖలాలు అయిపోయి ఎటు వెళ్ళిపోయాడో అని చెప్పేసి పబ్లిక్లో అందరూ అనుకుంటారని ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి సంవత్సరానికి ఒకసారన్నా మీడియా మిత్రుల్ని మా మధ్య మధ్యలో పలకరించినట్టు ఉంటుందని చెప్పేసి మీడియా మీదకి వచ్చాడు. అయితే ఆ దాంట్లో ఏ ఒక్కటి నిజం లేదన్న సంగతి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలా ఉందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే అబలలను రెండు వేల రెండు వేల ఐదు వందల మంది మహిళలకు హత్యలు అత్యాచారాలు జరిగితేనే బుట్టదాఖలాలు చేశాడు. అలాగే దళితులనైతే చంపేసి డోర్ డెలివరీ చేశాడు. అలాగే ఎన్నో హత్యలు హత్యలు హత్యలతో కూడిన రాజకీయాలు చేశారు. రౌడీజంతో కూడిన రాజకీయం చేసింది జగన్మోహన్ రెడ్డి. స్కాములతో కూడిన రాజకీయం చేసింది జగన్మోహన్ రెడ్డి. ప్రతి ఒక్క స్కాము బయటకు వస్తుంది. ఎందుకనంటే అరెస్ట్ చేసే రోజులు కూడా దగ్గరకు వచ్చినాయి. ఆ ఆ తరుణం కోసమే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈయన ఎప్పుడైతే లోపల వెళ్తాడా అని చెప్పేసేసి ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు. ఆ రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా సరే నువ్వు నోరు మూసుకొని లోపల కూర్చోపోతే కనుక ఊసలు లెక్కలు పెట్టాల్సిన రోజులు దగ్గరలో ఉన్నాయని తెలియజేస్తున్నాము.
అంటే గత ప్రభుత్వ హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో మెడికల్ కాలేజెస్ మాత్రం నేను సక్రమంగా ఒక పద్ధతి ప్రకారం క్రమం పెట్టాను. ఈరోజు చంద్రబాబు వచ్చాక మాత్రం నాశనం చేస్తూ ప్రైవేటీకరణ చేస్తున్నాడు చంద్రబాబు. గతంలో నేను ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. మీకు తెలిసినంత ఇదిగా ఏమన్నా మన రాష్ట్రాన్ని మెడికల్ కాలేజెస్ ఏమన్నా అభివృద్ధి చెందినాయా?
ఎక్కడండి మెడికల్ కాలేజీలు అయితే స్థాపించి పదిహేడు చెప్పానని చెప్పేసి డంబా సార్ కబుర్లు చెబుతున్నాడు వాడు. ఎందుకంటే ఎక్కడ మెడికల్ కాలేజీ ఏ డాక్టర్లు చదువుతున్నారు, ఏ డాక్టర్లు పట్టాలు తీసుకొని బయటకు వచ్చారు నీ మెడికల్ కాలేజీలో ప్రూఫ్ చేసి చూపించమని మేము అడుగుతున్నాము. ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు పేరుతోటి నువ్వెంత కుంభకోణాలు చేసింది, ఎన్ని లక్షలు గడించింది, ఎన్ని కోట్లు నువ్వు గడించింది ప్రతి ఒక్కళ్ళు కూడా గమనిస్తానే ఉన్నారు. నువ్వు నువ్వు పెట్టిన మెడికల్ కాలేజీలో ఏ డాక్టర్ పట్టా తీసుకున్నాడు, ఏ డాక్టరేట్ అయ్యి ఎవరో ముందుకొచ్చి నిలబడ్డారని చెప్పేసి మేము నిలదీసి అడుగుతున్నాము. ఈ దొంగ మాటలు, దొంగ కబుర్లు, నువ్వు చెప్పే రాజకీయ కబుర్లన్నీ బుట్టదాఖలాలు అయ్యే రోజులు దగ్గరకు వచ్చినాయి. నీ మాటలు ఎవరో లెక్క చేసే పరిస్థితుల్లో లేరు జగన్మోహన్ రెడ్డి.
అంటే నిన్న మీటింగ్లో, ప్రెస్ మీట్లో కూడా ఇటు పక్కన అచ్చెన్నాయుడు, చంద్రబాబు మీరు వెళ్ళి ఏదన్నా బా నీళ్ళు లేని బావిలో దూకండి అని చెప్పి కూడా వ్యాఖ్యలు చేశాడు. అసలు చంద్రబాబు గారికి వయసుకు విలువ లేకుండా ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి అలా మాట్లాడటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసలు వాడికి గౌరవం ఒక మామూలుగా ఎథిక్స్ ఉన్న వ్యక్తి అయితే వాడు అలా మాట్లాడండి. సెవెంటీ ఫోర్ ఇయర్స్ ఉన్న చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అయితే అందరూ కూడా ముచ్చట పడుతున్నారన్నమాట. ఈ వయసులో కూడా ప్రతి ఒక్క అడ్మినిస్ట్రేషన్ అంటేనే చంద్రబాబు నాయుడు. రాష్ట్రం ఎలా ఉజ్వలంగా ఉంటుంది, రాష్ట్ర భవిష్యత్తు ఎలా ఉంటుంది, సంపాదన ఎలా సృష్టించాలి, పేదలను ఎలాగా పేదలకు ఎలా అండదండలుగా ఉండాలి అని పీ ఫోర్ సర్వే తీసుకొచ్చి ఎవరు అట్టడుగు స్థాయిలో ఉన్న ప్రజలను కూడా పైకి తీసుకొచ్చి, అలాగే వాళ్ళని హెడాప్ చేసుకుని పేద ప్రజల్ని కూడా దత్తత తీసుకుని ఉన్న వాళ్ళు దత్తత తీసుకొని ఎట్లా అయితే వాళ్ళని పైకి తీసుకురావాలన్న ఆలోచనలతోటి ఎంతో ఉన్నతమైన ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉంటే వీడి కళ్ళు కుట్టి రేపొద్దున్న ఎక్కడైతే ఇంకా రాబోయే ప్రభుత్వం కూడా ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పరిపాలన తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పేసి పబ్లిక్ టాకు, ఆ టాకుకి వీడికి వెన్నులోంచి వణుకు పుట్టి నేను కనీసం ఈ రాష్ట్రంలో ఉండటానికి కూడా అర్హుడిని కాదేమోనని చెప్పేసేసి ఇలా లేనిపోయిన వ్యాఖ్యలన్నీ చేస్తున్నాడు. ఆ వ్యాఖ్యలు ఎవరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరు పట్టించుకునే స్థితిలో లేరని మేము తెలియజేస్తున్నాం.
అంటే ఒక పక్కన రేపు పదహారో తారీఖు నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే మొన్న చంద్రబాబు గారు సవాలు వేశారు, జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటే అసెంబ్లీకి రా, అసెంబ్లీకి వచ్చి మాట్లాడు, నియోజకవర్గం తరఫున ఏమైనా కావాలని చెప్పి సవాలు వేశారు. దానికి ప్రతి సవాలుగా జగన్మోహన్ రెడ్డి ఏమో నేను అసెంబ్లీకి రాను, ప్రెస్ మీట్లు పెట్టే మీ అందరికీ ప్రశ్నలు వేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు, ప్రజల తరపున మాట్లాడతానని చెప్పి అంటున్నాడు. ఎలా చూడొచ్చు అంటారు?
అసలు అసెంబ్లీకి వెళ్ళే గట్స్ ఈడికి ఎక్కడ ఉన్నాయండి? గోడ దూకి పారిపోతున్నాడు పిల్లిలాగా. ఎందుకనంటే అసెంబ్లీకి వచ్చే ధైర్యం వాడికి లేదు. ఎందుకంటే పులివెందులే దానికి కారణం. పులివెందుల్లో ఏమైంది? పులివెందుల పులి అన్నాడు, వీడు పులివెందుల పిల్లిలాగా దాక్కొని వెళ్ళిపోతున్నాడు. పులివెందుల్లోనే టీడీపీ గెలిచిందని చెప్పేసి వీడికి నిద్రపోతున్నాడేమో, అది కూడా తెలియట్లేదేమో. అసెంబ్లీకి వెళ్ళటానికి వాడికి భయం వేసి ఎన్నులోంచి వణుకు పుట్టి, ఎందుకనంటే గోడ చాటున ఈ ప్రెస్ మీట్లు దొంగ మాటలు చెప్పి బతుకుతున్నాడు వాడు. అది
మేడం, మరి లిక్కర్ స్కామ్లో కూడా మన దేశం మొత్తం ఒక ఊపుతుంది లిక్కర్ స్కాము. దానిలో కూడా జగన్మోహన్ రెడ్డి తన హయాంలో డబ్బులు మొత్తం తీసుకెళ్ళి జాంబియా అనే దేశంలో హవాలా రూపంలో డబ్బులు అక్కడ తరలించారని చెప్పి కూడా కొన్ని వార్తలు చూస్తున్నాం. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అది నిజమండి, వాస్తవం. ప్రజలందరికీ తెలుసు. సాక్ష్యాధారాలతో పాటు అది కూడా బయటకు వచ్చే రోజులు దగ్గరకు వచ్చినాయి. నిక్కర్ స్కామ్లో ఎంతమందిని పొట్టను పెట్టుకున్నాడో, కల్తీ సారాతో ఎంతమందిని పొట్టను పెట్టుకున్నాడో, ఎంతమంది ఆడపిల్లల పుస్తులు తెప్పాడో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. నిక్కర్ స్కామ్ అనేది మామూలుగా కాదు. ప్రైవేటు ప్రైవేటు సారాలు, ప్రైవేటు మందు ప్రైవేట్ చేసి దాంట్లో కోట్లు కోట్లు గడించి వాడు ఎంత ఎన్ని కోట్లు స్కామ్ చేసింది కూడా ప్రతి ఒక్కటి కూడా సాక్ష్యాధారాలతో సహా బయటకు వచ్చే రోజులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డికి ఊసలు రెక్కపెట్టే రోజులు దగ్గరకు వచ్చినాయని తెలియజేస్తున్నాం.
Okay, thank you madam.